ప్రజాసేవలో వండుకుంటూ నిరంతరం మరి దాదాపు పది సంవత్సరాల నుంచి ఇప్పుడు మళ్ళీ ప్రజల ఈరోజు మరి ఇంత పెద్ద మెజార్టీ ఇచ్చి గెలిపించినందుకు మీ అందరూ కూడా మేము ఎప్పుడు కూడా రుణపడి ఉన్నామని చెప్పి చెప్తా ఉన్నాను సోదరులారా. వాస్తవంగా చెప్పాలంటే ఏ నాయకులైనా కూడా ఎప్పుడు ప్రజల మధ్యలో ఉన్న నాయకునికి ఇంత గాలి వీచినా ఇంత ఏం చేసినా కూడా ఓటమనేది ఉండదనే దానికి ఇప్పుడు నిదర్శనం మన ఎమ్మెల్యే గారు. ఎందుకంటే నిరంతరము ప్రజాసేవలోనే వండుకుంటూ ఈరోజు నేనైనా కూడా ఈ కొంపల్లికి రెండుసార్లు సర్పంచ్ చేసినాము, ఒకసారి ఎంపీపీ చేసినాము, ఒకసారి చైర్మన్ చేస్తూ ఉన్నామంటే దానికి కారణం ఏంది? మేము ఎప్పుడు కూడా ప్రజల మధ్యలోనే ఉంటాం, ప్రజలకు అందుబాటులోనే ఉంటాం. కాబట్టి ప్రజలు ఎప్పుడు కూడా మా మమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉంటారు. అందుకనే ఈరోజు మళ్ళీ మన ఎమ్మెల్యే గారిని మన సొంత పర్సనల్ ఒక బ్రదర్ని గెలిపించుకున్నట్టు, ఎమ్మెల్యే కాదు మాకు ఈరోజు. అందుకే చెప్తా ఉన్నాం సోదరులారా, మీకు మాట ఇచ్చినాము, ఈ రోడ్లు ఏవైతే ఉన్నాయో వాటిని వేపిస్తామని చెప్పినాము, అది తీర్మానం చేసినాము, టెక్నికల్ శాంక్షన్ పంపించడం జరిగింది సోదరులారా. కొద్దిగా దాన్ని ఇప్పుడు టెండర్ పెట్టిన తర్వాత ఈ యొక్క రోడ్లు వేపిస్తానని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మళ్ళీ మీకు జిమ్ ఒకటి ఏర్పాటు చేస్తామని చెప్తా ఉన్నాం. ఆ దాంతో పాటు మేము చేయలేకపోయినాం కాబట్టి ఇప్పుడు మరి ఈ మొన్న ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఈ మున్సిపాలిటీ మొత్తం అభివృద్ధి జరిగింది. ఒకటి ఈ అపర్ణ, ఒకటి ఆ జేబేరి పార్క్, ఈ రెండు తప్ప.